హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. వృశ్చిక రాశి వారికి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు, ఆసక్తికరమైన అనుభవాలు మరియు కొంత ఒత్తిడి కలిగించే పరిస్థితులను తీసుకురానుంది. ఈ నెల మీ ఆత్మవిశ్వాసం, నిర్ణయాలు మరియు సహనం ఇవన్నీ పరీక్షించబడతాయి. అయితే మీరు సరైన సమయానికి సరైన చర్యలు తీసుకుంటే విజయం మీ వైపే ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఆగస్టు ఇరవై రెండవ తేదీ తర్వాత ఒక పాత పరిచయం ద్వారా మంచి అవకాశం, అనుకోని గిఫ్ట్ లేదా ఆఫర్ మీకు లభించవచ్చు. కొందరికి కెరీర్లో పెద్ద బాధ్యత రావటం. వృశ్చిక రాశి వారికి ఈ నెలలో మీ ప్రొఫెషనల్ జీవితంలో మధ్యంతర సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎనిమిదవ తేదీ తర్వాత మీ పనిలో చురుకుదనం పెరుగుతుంది. సహోద్యోగులు మొదట మీ ప్రణాళికను అర్థం చేసుకోలేకపోయినా పద్దెనిమిదవ తేదీ తర్వాత మీ పక్షాన వస్తారు. వృశ్చిక రాశి వారికి మొదటి వారంలో పాత పనులు ఒత్తిడి పెరుగుతుంది. ఆరవ తేదీ నుండి మీ పనిలో చురుకుదనం పెరుగుతుంది. ఈ నెల పద్నాలుగు పద్దెనిమిది మధ్య మీ ప్రతిభను గుర్తించే ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. కొందరికి విదేశీ ప్రాజెక్టులు లేదా కొత్త టెక్నాలజీతో సంబంధం ఉన్న పనులు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి వ్యాపారం ఒకటి నుంచి పదవ తేదీలలో ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త అవసరం. కొత్త కాంట్రాక్టులు వచ్చే అవకాశం ఉన్నా వాటి షరతులు పూర్తిగా చదివి సంతకం చేయాలి. ఇరవైవ తేదీ తర్వాత భాగస్వామ్య వ్యాపారాలు మేలు చేస్తాయి. వ్యాపార వర్గాలకు కొత్త కాంట్రాక్టులు వచ్చే అవకాశం ఉంది. కానీ దానితో పాటు ఆర్థిక భారం కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఆర్థిక స్థితి ఒకటో వారంలో ఖర్చులు నియంత్రణలో ఉండవు. అవసరం లేని కొనుగోలు తప్పించుకోవాలి. పద్నాలుగవ తేదీ తర్వాత కొత్త ఆదాయ మార్గం మొదలయ్యే సూచనలు ఉన్నాయి. షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ రంగంలో పెట్టుబడులు జాగ్రత్తగా చేయాలి. ఈ రాశి వారికి ఒకటి నుంచి ఐదవ తేదీ మధ్య అనుకోని ఖర్చులు, ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం. పద్నాలుగవ తేదీ తర్వాత కొత్త ఆదాయ మార్గం మొదలయ్యే సూచనలు ఉన్నాయి. పెట్టుబడులు జాగ్రత్త చేయాలి. ప్రత్యేకంగా రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్లలో జాగ్రత్తగా ఉండాలి. పాత అప్పులు ఇరవై ఆరవ తేదీ తర్వాత తగ్గే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి కుటుంబం సంబంధాలు ఈ నెలలో కుటుంబ విషయాలలో తాత్కాలిక ఒత్తిడి కనిపిస్తుంది. భాగస్వామితో అభిప్రాయ భేదాలు పది నుంచి పన్నెండు తేదీల మధ్య రావచ్చు. పిల్లలతో గడిపే సమయం మూడవ వారంలో ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది. పెద్దలు ఇచ్చే సలహాలు ఈ నెలలో మీకు పెద్ద మలుపు తిప్పేలా ఉంటాయి. ఈ రాశి వారికి ఆగస్టు ఎనిమిది నుంచి ఆగస్టు పన్నెండు తేదీలలో భాగస్వామితో చిన్న తగాదాలు జరగవచ్చు. పిల్లలతో గడిపే సమయం మానసిక ప్రశాంతత ఇస్తుంది. పెద్దల ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ఆగస్టు మూడవ వారంలో కుటుంబ సమావేశం లేదా పండుగ కార్యక్రమం ఆనందాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. ఆగస్టు మొదటి పది రోజులు ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. తలనొప్పి, నిద్రలేమి మరియు గ్యాస్ సమస్యలు కలిగే అవకాశం ఉంది. ఇరవై తేదీ తర్వాత శక్తి స్థాయి పెరుగుతుంది. యోగా లేదా ధ్యానం ప్రారంభిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది.
వృశ్చిక రాశి వారికి సర్ప్రైజ్ ఆనందకరమైన అంశం. ఈ నెలలో రెండవ తేదీ తర్వాత మీకు ఒక పాత స్నేహితుడు లేదా పరిచయం ద్వారా మంచి అవకాశం వస్తుంది. ఇది మీ కెరీర్లో లేదా వ్యక్తిగత జీవితంలో ఒక కొత్త దిశ చూపుతుంది. ఒకరు మీ ప్రతిభను గుర్తించి పెద్ద బాధ్యత ఇవ్వడం, అది మీరు ఊహించని గిఫ్ట్ లాంటిది అవుతుంది. వృశ్చిక రాశి వారికి మీరు ఆగస్టు మొదటి రెండు వారాల్లో ఎదుర్కొనే ఆర్థిక మరియు మానసిక ఒత్తిడి నెల చివరి వారానికి తగ్గిపోతుంది. ముఖ్యంగా ఇరవై ఆరవ తేదీ తర్వాత పాత అప్పులు, సమస్యలు సర్దుబాటు అవ్వడం లేదా ఏదైనా డబ్బు తిరిగి రావడం ద్వారా హృదయానికి నెమ్మది కలుగుతుంది. ఈ రాశివారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పాత అనుభవాల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటే మేలు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. జీర్ణ సంబంధ సమస్యలు ఉంటే వెంటనే చికిత్స చేయించుకోండి. మీరు నమ్మే వ్యక్తులతోనే ఆర్థిక వ్యవహారాలు చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.